నమస్తే అండి, నేను rajak. ఆ విషయం ఏంటంటే వేణుస్వామి గారు శుభమా అని నేను ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాను అనమాట, నాగ చైతన్య మరియు శోభిత ధూళిపాళ్ల. ఈరోజు ఏదో అట్ట ఏదో ఒక బోర్డు మీద ఏదో బాక్సులు గీసి వీళ్ళిద్దరూ 2027లో ఒక స్త్రీ కారణంగా విడిపోతారనే స్థాయిలో ఆయన మాట్లాడడం అయితే జరిగింది. దీనికి ఈరోజు ఈయన చెప్పడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు సమంత నాగ చైతన్య విడిపోతాడని చెప్పేసి పెళ్ళైన మొదటి నెలలోనో మొదటి సంవత్సరంలో చెప్పినాడంట. అది నిజమైందంట, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు చెప్పినాడంట. ఏంది ఇది? ఎవడైనా శుభమా అంట పెళ్లి చేసుకుంటే కుదిరితే వయసుకు తగ్గ ఆశీర్వచనాలు ఇస్తారు. లేదు మనం ఆ వయసు కాదు అంతకంటే చిన్నోళ్ళు, అట్లీస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తారు, అభినందనలు చెప్తారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు పబ్లిక్ కాదు కదా, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు వాళ్ళవి. ఈ రోజున సమంతకి సంబంధించి కూడా ఆ రోజున చాలామంది ట్రోల్ చేయడం అయితే జరిగింది. ఆ రోజు కూడా నేను ఇలాగే మాట్లాడినా, సమంతకి సంబంధించి నాగ చైతన్యతో డివోర్స్ తీసుకున్న రోజున కూడా సమంత కారణంగానే నాగ చైతన్యతో విడిపోయినాడు, నాగ చైతన్య విడిపోయినాడు, ఆమె ఏదో బోల్డ్ పాత్రలో చేస్తుంది, అవి నచ్చక ఆ కుటుంబానికి ఒక వాల్యూ ఉంది కాబట్టి ఆమెను నాగ చైతన్య దూరం పెట్టినాడో లేకపోతే ఆమె దూరంగా వెళ్ళిపోయింది, సో మొత్తానికి ఇదని చెప్పి చెప్పినారు. కట్ చేస్తే ఏమైంది, శోభిత ధూళిపాళ్ల కారణంగా వీళ్ళిద్దరూ విడిపోయారని చెప్పేసి రకరకాల పుకార్లు మళ్ళీ షికార్లు చేసినాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా వీటిని మనము సాల్వ్ చేయలేం. చేసుకోవాలనుకుంటే నాగ చైతన్యం సమంతనో వీళ్ళిద్దరే చేసుకోవాలి, అది వాళ్ళ వ్యక్తిగత జీవితం. ఇప్పుడు ఒకవేళ నేను రెస్పాండ్ అవ్వాలన్నా, నేను రియాక్ట్ అవ్వాలన్నా దేనికోసం రియాక్ట్ కావాలి? అవసరమైతే సమంత ఏదైనా సినిమాలో నటిస్తుంటే సమంత సినిమా గురించి రియాక్ట్ కావాలా, లేదు సమంతకు సంబంధించి ఏదైనా ఇంట్రెస్టింగ్ విషయం అది చెప్తే వినడానికి కూడా కొంచెం జోవియల్గా ఇంట్రెస్టింగ్ ఉంటుందంటే అది చెప్పొచ్చు, ఆమెకి ఇబ్బంది కలగనంతవరకు. అలా కాదు సమంతకి ఏదో ఉంది, ఏదో చేస్తుంది, సమంత తప్పుడు పని చేసింది, ఒప్పు పని చేసింది, అది జరిగింది ఇది జరిగింది, ఫోన్ ట్యాపింగ్ ఆ బొక్క బొగడ, ఆమె వ్యక్తిగత జీవితాల గురించి మనకెందుకు, మనకేం ఉపయోగం, ఆ పుకార్లు మనకెందుకు? ఇక నెంబర్ 2 ఏంటంటే, ఈ రోజున నాగ చైతన్యను శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది నిన్న. నాగార్జున కూడా ట్విట్టర్లో పోస్ట్ చేసినాడు. అయితే బేసిక్గా చెప్పేవాళ్ళు కంగ్రాచులేషన్స్ చెప్పేవాళ్ళు చెప్తున్నారు, అదేవిధంగా కొంతమంది తిట్టేవాళ్ళు తిడుతున్నారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ ఈయన ఎవరైతే వేణుస్వామి ఉన్నారో ఈయన గురించి ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఈయన చెప్పినాడు అనమాట, ఏంది ప్రపంచ కప్ ఏదో వచ్చేసిద్ది అన్నట్టు ఏదో మాట్లాడాడంట, జరగలేదంట. ఏదో సన్ రైజర్స్ హైదరాబాద్కి ఈసారి ఏంది గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి, కింద గ్రహాలు పైకి, పై గ్రహాలు కిందకి, అడ్డగోలికి ఎలా వెళ్ళినా సరే ఈసారి మందే అన్నట్టు మాట్లాడాడట, జరగలేదట. ఇక ప్రభాస్ సినిమాల విషయంలో వస్తే కనుక ఆల్మోస్ట్ కెరియర్ అంతమైపోయింది, సినిమాల పరంగా చూసుకుంటే కనుక, హెల్త్ పరంగా చూసుకుంటే కనుక అలా అయిపోయాడు ఇలా అయిపోయాడు, పెళ్ళి పెటాకులు అని చెప్పేసి రకరకాల కథనాలు. అసలు ఆయన లైఫ్లో ఇంకా కంప్లీట్గా అయిపోయింది, డిస్ట్రాయ్ అన్నట్టుగా మాట్లాడితే మన సలార్ సినిమా వచ్చేసి మొత్తం అన్నింటినీ కూడా దెబ్బ కొట్టిన పరిస్థితి. సలార్ కదా, ఆ సలార్ తర్వాత మన రీసెంట్గా వచ్చినటువంటి ఇంకో సినిమా కల్కి 2898 AD. So రికార్డులు బద్దలు కొట్టి ప్రభాస్ స్టామినా ఏంటో చూపించినటువంటి పరిస్థితి.
అదేవిధంగా మొన్న గవర్నమెంట్ మొన్న ఎలక్షన్స్లో తెలంగాణలో వచ్చేసి కేటీఆరే ముఖ్యమంత్రి అవుతాడు, అసలు రేవంత్ రెడ్డి స్కోపే లేదని మాట్లాడినాడు. కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సీఎం అయి కూర్చున్నటువంటి పరిస్థితి. ఈరోజు చూస్తే ఆ తర్వాత ఆంధ్ర విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఓడించడం ఎవరి తరం కాదు, పక్కాగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు అన్నాడు. ఏమైంది? 11 స్థానాలు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి అయితే ఈరోజు ఆయనకు వచ్చింది. ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు అప్పుడు ఆ పార్టీకి. ఇదే టీడీపీ పార్టీ గురించి, ఇదే జనసేన పార్టీకి, pawan kalyan గారి గురించి, పెళ్ళిళ్ళ గురించి, పెటాకుల గురించి, సినిమా యాక్టర్ల గురించి ఏంది పంచాయతీ? కొన్నింటిని మనం మాట్లాడవచ్చు, ప్లస్ పాలిటిక్స్ మనం మాట్లాడామా కొంచెం తప్పులేదు. బట్ అవి నిజమైతే కనుక మిమ్మల్ని ఇంకా వాల్యూ ఇచ్చి గౌరవిస్తారు. ఈయన చెప్పాడయా వరల్డ్ కప్ గెలిచిద్దని చెప్పేసి అన్నారు, గెలిచిందంటే ఓహో వేణుస్వామి గారు చెప్పేటటువంటి ప్రిడిక్షన్ నమ్మొచ్చేమో అని ఉంటుంది. అన్నీ పోయాయి, వరల్డ్ కప్ పోయిందంట. తర్వాత అంటే ఈయన డైరెక్ట్గా మళ్ళీ వరల్డ్ కప్ మనం గెలుస్తామని చెప్పడు, మన వైపే గ్రహాల మూమెంట్ ఉంది, అవకాశాలు ఉన్నాయని చెప్తాడనమాట. తర్వాత సన్ రైజర్స్ హైదరాబాదు పక్కాగా గ్రహాలు మొత్తం కావ్య కోసమే పనిచేస్తాయని చెప్పాడు. తిప్పి కొడితే గ్రహాలన్నీ కూడా వెళ్ళి పక్కన వాళ్ళకి ఎవరికో పనిచేసినాయి. సో అదేవిధంగా జనసేన పార్టీ, టీడీపీ పార్టీల విషయంలో అసలు చచ్చిన పావులనేది మాట్లాడాడు. కట్ చేస్తే సీఎం, ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయి కూర్చున్నారు వీళ్ళు. అర్థం కాక అడుగుతా, ఎస్ రియాక్ట్ అవ్వచ్చు, పొలిటికల్గా రియాక్ట్ అయినా ఆయన కామెంట్ చేయడానికి లేదు. అంటే ఆయన ఒపీనియన్ ఆయన చెప్పినాడు, నచ్చితే తీసుకుంటాం, నచ్చకపోతే వదిలేస్తాం. అదేవిధంగా ఏదైనా సినిమాకి సంబంధించి ప్రభాస్ సలార్ సినిమా వచ్చింది, రివ్యూ ఆయన సినిమా చూసి ఉంటాడు, బాగుంటే బాగుందని చెప్తాడు, లేకపోతే లేదు. లేకపోతే ఆయన టికెట్ కొన్నాడు కాబట్టి ఆయనకి చెప్పే ఒక హక్కు అయితే ఉంది, ఎస్ నేను సినిమా చూసినా అది నాకు నచ్చలేదని. అదేవిధంగా కల్కి 2898 AD లేదా pawan kalyan గారిది ఏదైనా సినిమా వస్తేనో లేకపోతే మరెవరి సినిమా అయినా వస్తే, అలా కాదు నేను నాగ చైతన్య ఇంట్లోకి వెళ్తాను, నాగ చైతన్య ఏంది జాతకం చూస్తా, నాగ చైతన్య జాతకం చూడమని ఎవడు చెప్పినాడు? నాగ చైతన్య అని చెప్పినాడా? నా తెలియక అడుగుతా, 100 అబద్ధాలు చెప్పిన పెళ్లి చేయమంటారు. ఈ రోజున అబద్ధాలతోనే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అనుకోండి, అది పక్కన పెడితే, అలాంటిది శుభమా అంటే ఎంగేజ్మెంట్ చేసుకుంటే కాదు 3 ఏళ్ళగా కుప్పకూలిద్ది ఒక స్త్రీ కారణంగా. ఏంది పంచాయతీ? ఒకవేళ కుప్పకూలిపోయింది అనుకో, అది వాళ్ళ సావు వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళ వ్యక్తిగత జీవితం ఇప్పుడు మనం మార్చలేం కదా. సమంత నాగ చైతన్య డివోర్స్ తీసుకున్నంత మాత్రం మనం వెళ్ళి సమంత నాగ చైతన్యని కలపలేదు కదా. వాళ్ళ సావేదో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ సినిమాలు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఇలా ప్రతిదానికి నేను ఒకటి చెప్తానండి, కొన్ని థెరపీస్ ఉంటాయి అన్నమాట. రోగికి మందు బిళ్ళతో పని ఉండదంట. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలకి ఇచ్చే మోటివేషన్తోనే, చెప్పే మాటలతోనే ఆ రోగం సగం నయమైద్దంట. ఇంకొక మాట ఏంటంటే, మీరు వెళ్ళండి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఆ డాక్టర్ ముందుగా మీతో చాలా ప్రశాంతంగా చాలాసేపు మాట్లాడతాడు. మీకేదో మందులు ఇచ్చేస్తే లేకపోతే వాటి పనితనం ఉంటుంది కాదన్ను, కానీ ఆ డాక్టర్ విని వాళ్ళని కొంచెం మోటివేట్ చేయడం కారణంగా ఆటోమేటిక్గా మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మోర్ పవర్ జనరేట్ చేస్తాయి.
అలా కాదు, ఒక రోగి వచ్చినాడు, షుగర్ ఉందని వచ్చినాడు, అనుకోండి, వచ్చిన వెంటనే ఓహో షుగర్ ఉందా, అయితే మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చిన్న దెబ్బ తగిలిందా, మీ కాలు తీసేయడమే, లేదు మీకు క్యాన్సర్ లాంటిది ఏదైనా ఉందా అయితే మొత్తం తీసేయడమే, అవయవాలన్నీ పీకేయడమే, లేదు మీకు జ్వరం వచ్చిందా, ఇది చిన్న చిన్న జ్వరం అయితే కాదు, ఇది డెంగ్యూనో ఫ్లూనో లేకపోతే చికెన్ గున్యానో మటన్ గున్యానో ఏదో ఏదో వచ్చేసింది రోగం, అయిపోయినట్టే, మీరు చచ్చిపోయినట్టే, ఇంకా లేదు, కథ లేదు, నడవదు. ఏదన్నా చిన్న మైనర్ యాక్సిడెంట్ ఏదైనా వెళ్ళింది, అయింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తున్న తర్వాత డాక్టర్ అంటాడు, ఆ లోన్ మొత్తం ఇరిగిపోయి పిండి పిండి అయిపోయింది బైకులు మొత్తం కూడా, ఇంకా లేదు మీ కాలు పీకేయడమే. ఈ విధంగా మాట్లాడితే వచ్చిన పేషెంట్స్ పరిస్థితి ఏంటి? వాడు బతికుండగానే చచ్చిపోతాడు. హార్ట్ అటాక్ వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళేసి నువ్వు చచ్చిపోయా, ఆల్మోస్ట్ ఇంకా వాడికి ఎలాంటి చేయకుండా ఉంటే కనుక సస్తాడు. ఇదేం పంచాయతీ? అది శుభమా అంటే పెళ్లి చేసుకోబోతున్నారు, కుదిరితే నువ్వు నీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా కంగ్రాచులేట్ చెయ్యి, నచ్చకపోతే చెయ్యి బాకు. అలా కాదు శోభిత ధూళిపాళ్ళ జాతకం నేను చూస్తా, నాగ చైతన్య జాతకం నేను చూస్తా, ఎవడికి ఉపయోగం? వాళ్ళిద్దరి జాతకాలు వాళ్ళకి అవసరం కానీ మనందరికీ ఏం అవసరం? ఒకటైతే చెప్తానండి, సోషల్ మీడియాలో స్క్రాప్ ఎక్కువ. అసలు ఇంత ఇంత నెగిటివ్ మైండ్స్ ఎలా బ్రో, నాకు అసలు అర్థం కాదు. అది ఉండొచ్చు, నెగిటివిటీ ఉండొచ్చు, ఏదో కొంత ఎంటర్టైన్మెంట్ వేలో చూసుకోవడానికి, బట్ నెగిటివిటీనే జీవితంగా చూసుకుంటే ఎలా, ఏం ఉపయోగం? ఇలా పబ్లిక్ ఫిగర్స్ వాళ్ళు, అంతేగాని వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఒక గీత వరకు మనం వెళ్ళాలా. ఇప్పుడు మంచుబాబు అంటే నాకు ఇష్టం లేదని చెప్పేసి వాళ్ళ కొంపలో కుంపట్లన్నీ గురించి నేను మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది. కేవలం సినిమా గురించి మాట్లాడితేనే బాగుంటుంది. అలా కాదు నన్నేదో చేసినాడు, నన్నేదో అన్నాడు, మా ఛానల్లో పీకెత్తున్నాడు అని చెప్పేసి వెళ్ళి అడ్డగోలుగా మనం మాట్లాడినాం అనుకో, అది పద్ధతి కాదు. వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మాట్లాడితే తినేది, కూర్చునేది, పడుకునేది, ఎవరినెవరినో కలిసేది, అవి మనకు సంబంధం లేవు, సంబంధం లేని విషయాలు. ఈ పంచాయతీ ఏందో, ఈ జాతకాలు ఏందో, టీడీపీ ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చి నేను జాతకాలు చెప్పనని చెప్పి ఈ రోజున శుభమా అంటే ఎంగేజ్ చేసుకుంటే ఎంగేజ్మెంట్ రోజే ఆ వీడియో పెట్టి వీళ్ళు 3 ఏళ్లలో పటా పంచులు అయిపోతారు, ఇంక వర్కౌట్ కాదు, అయిపోయింది, ఒక స్త్రీ వచ్చింది, భూమి భూమి బుష్ చేసింది. ఏంది పంచాయతీ? ఒకవేళ వాళ్ళ జీవితంలో లేకపోతే విడిపోతారేమో, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సావు ఏదో వాళ్ళు వస్తారు. ఇలాంటి నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నటువంటి పీపుల్ ఆ వీడియోలు అసలు ఓపెన్ చేయడం ఆలస్యం, ఒకటి పక్క ట్రోల్స్, ఇంకో పక్క ఈ వీడియోలు, ఈ దరిద్రం అంతా మన కళ్ళకే కనిపించింది. ఎలా ఉంటుందంటేనండి, ఏదైనా గేమ్స్ ఆడతారు, వాళ్ళని మోటివేట్ చేయాలా లేకపోతే డిమోటివేట్ చేయాలా? వాళ్ళని మోటివేట్ చేస్తే వాళ్ళకి లేని పవర్ వచ్చింది. కాదు వాళ్ళని చంపేద్దాం, అసలు నీ వల్ల కాదురా, వాళ్ళందరూ తోపు తురుములంటే ఏంటిది? ఏం చెప్పాలనుకుంటున్నారు వేణుస్వామి గారు సమాజానికి?
అదే మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క లైఫ్ సంబంధించినటువంటి ప్రిడిక్షన్స్ని ఎవడైనా తీసుకొచ్చి బయట పెడితే ఎంత చిరాకుగా ఉంటుంది, ఎంత చండాలంగా ఉంటుంది. లేదు మా ఇంట్లో ఉన్నటువంటి మా లైఫ్ ప్రిడిక్షన్స్కి సంబంధించి ఎవడైనా చెప్తే ఎంత చండాలంగా ఉంటుంది. రేఖలో గీతలో తొక్క తోట కూడా చూసి మందాక మన కొంపల్లో వస్తే మాత్రం బాధ. కానీ ఓ సెలబ్రిటీ అంట, pawan kalyan అంట, జగన్మోహన్ రెడ్డి అంట, chandrababu నాయుడు అంట, పబ్లిక్గా ఉన్నప్పుడు ఎస్ రాజకీయాలు మనం మాట్లాడవచ్చు, తప్పులేదు. అది వీళ్ళ వ్యక్తిగత జీవితం వరకు పోవాలి. ఈరోజు ఆయన దువ్వాడ శ్రీనివాస్ అంట ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంట, వాళ్ళ కూతురు రోడ్డు ఎక్కారు. అది మరి ఎవడికి ఉపయోగం మనకి? జనం తెలుసుకుంటారు, ఇలాంటి వాడు అనుకుంటారు, ఓటేరు అంతే. అంతకుమించి ఏముంటుంది? మనం మొత్తం మనం ఏం చేయగలుగుతామా? ఇది పరిస్థితి.